కోర్టులన్నీ కూడా బిఎన్ఎస్ 111 దాన్ని పెట్టకూడదు, ఈ కేసులోకి వర్తించదు, మీరు తప్పని ఎన్నిసార్లు చెప్పినా కూడా కేవలం బెయిల్ రాకూడదు, బెయిల్ రాకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ కేసులందరినీ కూడా పెట్టాల్సిన అవసరం లేదని కూడా కోర్టు తీర్పిచ్చినా కూడా పెట్టి ఈరోజు ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టడానికి, బెయిల్ రాకుండా చేయడానికి ఇక్కడ ఒకసారి కేసు పెడితే మళ్ళీ రెండోసారి కేసు పెట్టి పీటీ వారెంట్ తీసుకొని అంటే బయటికి రాకుండా ఇంకొక విధంగా భయభ్రాంతులు సృష్టించడానికి ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇంకా పోలీసు వ్యవస్థ చాలా నిర్వీర్యం అయిపోయింది. నేను 85 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను, కానీ ఇంత ఘోరమైన పోలీసు వ్యవస్థను ఇప్పుడే చూడడం జరుగుతుంది. పాపం తెలుగుదేశం నాయకులకు చాలా ఇంకా వాళ్ళ కార్యకర్తల కంటే ఘోరంగా, అంటే అందరి ఆఫీసర్లను కాదు కానీ 70% ఆఫీసర్లు అట్లా తయారు కావడం జరిగింది. ఇంకా అట్లా చేయలేని పని చేయలేని ఆఫీసర్లు అందరూ కూడా లూప్ లైన్లో ఉండడం జరుగుతుంది. ఎవరికైతే లాండ్ ఆర్డర్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే అది చేయడానికి చేస్తుంది. వాళ్ళలో కూడా కొంతమంది మంచి ఆఫీసర్లు, కానీ వాళ్ళని చేయడానికి కూడా చేయనిచ్చే పరిస్థితుల్లో చేయనీయకుండా చేయడం జరుగుతుంది. తెలుగుదేశం నాయకులు ఒకటే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు. మీరే నేర్పుతున్నారు ఇవన్నీ కూడా. ఒకసారి మళ్ళా సీన్ రివర్స్ అయినప్పుడు ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఎప్పటికైనా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఎన్నుకొనబడిన రాజకీయ నాయకులు ఎవరైతేనే కూడా అంతో ఇంతో పార్టీకి ఫేవర్గా ఉండొచ్చు, కానీ ఇంత ఘోరాతి ఘోరంగా ఆఫీసర్లు కానీ ఇంకొకరు కానీ ఉండడం మాత్రం చాలా ఘోరమైన పరిస్థితి. ఇట్లా తెలుగుదేశం నాయకులు కూడా చేయడం, ఇట్లా అరెస్టులు ఇవన్నీ చేయడం చాలా తప్పు. పోసాని మురళీకృష్ణ మాత్రం ఖచ్చితంగా ఇమ్మీడియట్గా అతన్ని విడుదల చేయాలి.